పట్టభద్రుల ఎన్నికల్లో గ్రాడ్యుయేషన్ మేధావులు అందరూ తొంభై ఐదు శాతం పాల్గొని ఓటు వేయవలసిందిగా పట్టభద్రుల MLC అభ్యర్థి ముహమ్మద్ ముస్తాఖ్ అలీ మెదక్ పట్టణ కేంద్రంలోని జీకేఆర్ గార్డెన్లో సమావేశం ఏర్పాటు చేసి కోరారు. మెదక్ను సిరిసిల్ల జోన్ నుండి హైదరాబాద్ జోన్లో కలపడం కోసం కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. మేధావులు ఒక్కసారి ఆలోచన చేయండి. సిక్కు, ముస్లిం, హిందువులను విభజన చేసి రాజకీయం చేస్తున్నారని, కానీ మనం అంతా ఒకే మతం, ఒకే కులమని గుర్తించాలని అన్నారు. MLC అభ్యర్థిగా మొదటిసారిగా నామినేషన్ వేశానని, మీ అమూల్యమైన ఓటును నాకు కావాలని కోరారు. గ్రాడ్యుయేషన్ ఎన్నికలు అందరికీ అవసరమని, ఇంతకు ముందు వచ్చిన పాలకులు ఏమీ చేయలేరని గుర్తు చేసుకోవాలని అన్నారు. మనకు ఒకే కమ్యూనిటీ, అదే గ్రాడ్యుయేషన్ కమ్యూనిటీ అని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను ఇవాళ మెదక్కి ఎలక్షన్ క్యాంపెయిన్ పరంగా రావడం జరిగింది. ఇక్కడ గ్రాడ్యుయేట్స్తో మాట్లాడడం జరిగింది. ప్రైవేట్ టీచర్స్ ఇబ్బందులే కానివ్వండి, గవర్నమెంట్ టీచర్స్ ఇబ్బందులే కానివ్వండి, ఇంకా ఇత ఇతర లైబ్రరీస్ ఇష్యూయే కానివ్వండి, ఎగ్జామ్స్ డిలే ఆఫ్ ఎగ్జామినేషన్స్ రిజల్ట్సే కానివ్వండి, అందరూ గ్రాడ్యుయేట్స్ కలిసి ఇవాళ మాట్లాడడం జరిగింది. ఇవాళ మెదక్లో చూసుకుంటే సంగారెడ్డి దాకా చార్మినార్ జోన్లో కలపడం జరిగింది. కానీ మెదక్ని ఇగ్నోరెన్స్ అవుతుంది. అందుకే ఇవాళ నేను మీకు మాటిస్తున్నా, మీరు అందరు నన్ను దీవించండి, ఆశీర్వదించండి. ఇవాళ ఏదైతే నేను మీటింగ్లో చెప్పినో అన్ని పాయింట్స్ పైన గ్రాడ్యుయేట్ వెల్ఫేర్ ఫండే కానివ్వండి, ప్రైవేట్ ఉద్యోగాలే కానివ్వండి, గవర్నమెంట్లో పకడ్బందీగా వన్ జాబ్ క్యాలెండర్లే కానివ్వండి, ఇవన్నీ తీసుకొచ్చి చూయించుతా అని నేను మీకు ఇవాళ మాటిస్తున్నా. మెదక్ అందరికీ, మెదక్లో చూసే వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఇంట్లో ఉన్నారో ఈసారి ఎలక్షన్ గట్టి ఎలక్షన్ కాబోతుంది. మేధావులంతా బయటకు వచ్చి అందరు కలిసి తొంభై ఐదు పర్సెంట్ వరకు పోలింగ్ చేయాల్సిన అవసరం మన అందరిది ఉంది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ ఇరవై ఏడో తారీఖు ఇంట్లోకెళ్ళి బయటికి వచ్చి మీరు నలభై మూడో నంబర్ పక్కన ఒకటో నంబర్ రాసి నన్ను గెలిపించుకోగలరు. మీకోసం ఈ తమ్ముడు ఎప్పుడు సర్వీస్లో ఉంటాడని మాటిచ్చి ముగిస్తున్నా. Thank you so much.
me cell Number చెప్పండి.